దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియారా, మరి ఇంతవరకు సాక్ష్యాలు చెప్పారు బిడ్డలు, వారందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి నిజంగా మా మామయ్య గారు చెప్పిన సాక్ష్యం ప్రకారంగా మరి మా ఎల్ఆర్ పెద్దమ్మ కుమారుడు మరి నరసయ్య మరి చాలా బలహీనంగా ఉన్నాడు, చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయాడు. మరి ఆ రోజు ఇంటికి వచ్చి చాలా మరి అర్జెంటుగా నువ్వు రావాలి, నువ్వు రావాలని చెప్పినప్పుడు నేను అప్పుడే కేరళ నుంచి వచ్చాను రాత్రి, వారు ఉదయం వచ్చారు. వెంటనే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం జరిగింది. తర్వాత మరలా కాకినాడ జీజీహెచ్ ప్రొఫెసర్ డాక్టర్ గారితో మాట్లాడి వైజాగ్ హాస్పిటల్కి అక్కడికి షిఫ్ట్ చేయడానికి ఆ లెటర్ రాయించి తర్వాత వైజాగ్ హాస్పిటల్ ఆ రాత్రి మేము తీసుకుని వెళ్ళడం జరిగింది. నిజంగా దేవుడైతే ఆ ప్రార్థన విని చాలా గొప్ప కృప చూపించాడు. మరి చాలా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. చక్కగా బాగున్నాడు, మాట్లాడేవాడు, సరదాగా ఉన్నాం ఆ రోజంతా కూడా. అక్కడ అన్ని టెస్టులు చేసాం, అన్ని రిపోర్ట్లు చేసాం. అన్ని టెస్టులు అన్ని చేయించిన తర్వాత వారు 2-3 రోజుల తర్వాత రిపోర్ట్లు వస్తాయని చెప్పారు, అడ్మిట్ అవ్వమని చెప్పారు. అయితే మేమేమనుకున్నామంటే రిపోర్ట్లు వచ్చిన తర్వాత అడ్మిట్ అవుదాము, సీరియస్గా ఉంటే, లేదు బాగానే ఉందనుకుంటే మనం అడ్మిట్ అవ్వకుండా మెడిసిన్స్ తీసుకుందాం కదా అని మేము ఆలోచన చేసాం. అప్పుడు డాక్టర్ గారు చెప్పారు, ఒక మనిషి రండి వెళ్ళిపోయి అని చెప్పారు. మేము అలానే మరి కాకినాడకు వచ్చేసాం. వచ్చిన తర్వాత కూడా బాగానే ఉంది పరిస్థితి. ఆ రాత్రి మరలా కొంచెం బ్లడ్ తుప్పర్లు వచ్చాయని చెప్పినప్పుడు మరి రాత్రి ఇక్కడే 10:30 అయ్యింది. ఆ రాత్రి మరి ఫ్యామిలీతో చర్చిలోకి పిలిపించి ఇక్కడ ప్రార్థన చేసాం. మరి చాలా బలమైనటువంటి అభిషేకంతో ప్రార్థన చేసాం. వాళ్ళు చెప్పారు మేము చర్చిలో పడుకుంటామని చెప్పారు. అయితే మీరు చర్చిలోనే పడుకోండి అని చెప్పినప్పుడు రాత్రి అంతా చర్చిలోనే వారు పడుకున్నారు. ఉదయం 5:30 ఆ టైంకి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి చాలా పెద్ద బ్లడ్ వామిటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నిజంగా అందరూ ఏడుస్తున్నారు, ఇంకా చనిపోతాడు, ఇంకా బ్రతకడు అని అందరికీ అర్థమైపోయింది. నిజంగా నాకు మరలా వెంటనే 5:30 కాల్ చేసి అర్జెంటుగా నువ్వు రావాలి, నువ్వు రావాలంటే మరలా వెంటనే మన కాకినాడ ఎమర్జెన్సీ వార్డుకి తీసుకుని వెళ్ళాను. అక్కడ తీసుకుని వెళ్ళి మళ్ళీ డాక్టర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పారు, వైజాగ్ నుంచి ఎందుకు తీసుకొచ్చారండి, ఈ కేసు చాలా క్రిటికల్ పరిస్థితి, చాలా డేంజర్, ఇది ఆ ఫైనల్ స్టేజ్లో ఉంది, మీరు అర్జెంటుగా అంబులెన్స్ తీసుకొని మీరు వైజాగ్ వెళ్ళాలని చెప్పినప్పుడు మరలా వెంట వెంటనే అంబులెన్స్ మాట్లాడి అక్కడికి వైజాగ్ హాస్పిటల్కి మరలా పంపించడం జరిగింది. అయితే ఆ రోజు మెడికల్ క్యాంప్ వల్ల మరి నేను వెళ్ళలేకపోయాను. మరి ఏదేమైనా కూడా దేవుడు స్వస్థపరుస్తాడు, నాకైతే విశ్వాసం ఉంది. వారు చెప్పారు మేము దేవుడిలో ఉంటాము, మా మామయ్య గారు వెళ్ళి ప్రార్థన చేస్తేనట వద్దని చెప్పారట, మా కోసం ప్రార్థన చేయకని చెప్పారట. నేను కూడా ఇంతకు ముందు వెళ్ళాను.
గతంలో ఒకసారి వెళ్తే మా ఇంటికి రాకు, ప్రార్థన చేయకని చెప్పింది మా పెద్దమ్మ. అప్పటి నుంచి నేను వెళ్ళడం మానేశాను. ఏదేమైనా కూడా మరి ఒక ఆత్మ అలా నశించిపోవడం మరి దేవునికి ఏమాత్రం ఇష్టం కాదు. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. నాకైతే విశ్వాసం ఉంది, దేవుడు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడని. కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి కరోనా కేసులు వస్తూ ఉన్నాయి, పరిస్థితులు ఒకవైపు యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి ప్రియారా. కాబట్టి మనము భయంకరమైనటువంటి దినాల్లో జీవిస్తూ ఉన్నాం. ఎక్కువగా మనము ప్రార్థన చేయాలి, ఎక్కువగా మనము ప్రభువును స్తుతించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ప్రియరా, మన చర్చిలో మరి వృద్ధుల ఆసరా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రియరా, మరి శంఖవరంలో 3 రోజుల సభలు ఉన్నాయి, 9, 10, 11, అనగా వచ్చే సోమవారము, మంగళవారము, బుధవారము. అక్కడ నేను రెండవ రోజు వాక్యం చెప్పడానికి మరి వెళ్తూ ఉన్నాను. మరి సంఘాన్ని అంతటిని వారు ఆహ్వానించారు. మరి మన సంఘం అంతా కూడా కలిసి ఒక ఆటో మాట్లాడుకుని వెళ్తే బాగుంటుందని నా ఆలోచన. అమ్మ అందరూ వస్తా వెళ్దామా? వెళ్దామన్న వారు చేతులు పైకెత్తండి. నేను వెళ్తున్నాను. తర్వాత ఇంకెవరు వస్తున్నారు? విజయ వాళ్ళ ఆయన గారు సురేష్ గారు వారికి ఆటోతో మాట్లాడడం. మరి అందరం కూడా కలిసి వెళ్దాం. శంఖవరంలో చాలా బడ్జెట్తో సభలు ఏర్పాటు చేశారండి. చాలా పెద్ద మీటింగ్స్ అవి. కాబట్టి మనమందరం వెళ్దాం. ఖచ్చితంగా మనమందరం కూడా మరి దీవించబడదాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ప్రియులారా, మరి రేపు గాలికోట ప్రయాణం కొరకు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి మొన్న శుక్రవారము మెడికల్ క్యాంప్ జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది. వారు అందరి కొరకు ప్రార్థన చేశారండి. నిజంగా వారు చేసే ప్రార్థన ఎలా ఉందో తెలుసా? వారు ఒంట్లో ఎన్ని రోగాలు ఉన్నాయో అన్ని రోగాలు చెప్పేసేవారండి వాళ్ళు. అంత మాత్రమే కాదు, వారు కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూడా వాళ్ళు చెప్పేసేవారు. వాళ్ళకు నాకు అస్సలు పరిచయం లేదు. ఆ ఉదయమే 8 గంటలకు నాకు కాల్ చేశారు. అప్పటికి నేను కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో ఉన్నాను. మా నర్స్ అన్నయ్యని హాస్పిటల్ తీసుకెళ్ళాను కదా. అప్పుడు నాకు వాళ్ళు ఫోన్ చేశారు, పాస్టర్ గారు మేము ఇలా మీ ఏరియాకి వస్తున్నాం, మీ అడ్రస్ చెప్పండి అని చెప్పారు. అంతే, అంతకుమించి వాళ్ళకి నాకు ఏ పరిచయం లేవు. కానీ ఇక్కడికి వచ్చిన వారందరి యొక్క కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నిజంగా వారు చెప్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆల్రెడీ దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఈ స్థలము దేవుని మహిమగల మందిరమని, మహిమగల స్థలమని, ఈ స్థలంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అలాగే ప్రియరామ్, నాకు కూడా మరి కేరళలో వెళ్ళిన తర్వాత ఆ అభిషేక్తులతో దేవుని యొక్క బలమైనటువంటి అభిషేకము నాకు జరిగింది. దేవుడు నన్ను అభిషేకించాడు. అక్కడ దేవుడు పరిచర్యలో చాలా పెనుమార్పులు తీసుకుని వస్తానని చెప్పాడు. పరిచర్య విస్తరిస్తుందని చెప్పాడు. మీ పరిచర్యలకు కొంతమంది మీ సంఘంలో ఉన్నవారు ఆటంకంగా ఉంటారు అని చెప్పారు. సంఘము పెరుగుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉందని చెప్పారు. కనుక ప్రియ, నేను నమ్ముతూ ఉన్నాను, సంఘము అభివృద్ధి చెందుతుంది, సంఘము విస్తరిస్తుందని. ఇది ఇంతటితో ఆగదు, అనేక ప్రాంతాలకు వ్యాపిస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. కాబట్టి ప్రియ, దేవుడిచ్చినటువంటి వాగ్దానము, ఆయన వాగ్దానం ఎప్పుడు కూడా నిరర్ధము నిరర్ధకము కానేరదు. ఆయన మాట ఇస్తే మాట నిలబెట్టుకునే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా భారము కలిగి ప్రార్థన చేయండి. మీ కుటుంబాలు ఎక్కువగా మీరు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మీరు వ్యక్తిగతంగా మీరు ప్రార్థనలు చేస్తారో మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు. ఎందుకు చెప్పమంటారా? మీ గృహాల చుట్టూ కొన్ని దురాత్మలు తిరుగుతూ ఉంటాయి. మీ గృహాల చుట్టూ కొన్ని దురాత్మలు తిరుగుతూ ఉంటాయి. ఆ దురాత్మలు బంధించడానికి ఏమండి మరి మీ శక్తి సరిపోదు కనుక మీరు ప్రార్థన చేస్తే వాటిని మీరు బంధించగలరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఏమండి, మన గృహాల చుట్టూ మన చుట్టూ తిరుగుతున్నటువంటి దురాత్మ అంధకార శక్తులను బంధించే శక్తినివ్వమని మనము ప్రభువుని అడగాలి. కాబట్టి మీరు అందరూ కూడా వ్యక్తిగతంగా ఎక్కువగా ప్రార్థనలో గడపండి. అలాగే ప్రియర, ఎక్కువగా మీరు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, వాక్యాన్ని వింటూ ఉంటూ ఉండాలి, ఇతరులకు వాక్యాన్ని ప్రకటన చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ మాటలు కూడా మీ యొక్క మనసులో ఉంచుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను.